మనిషి, నువ్వు సంపదల కోసం పరుగులు తీస్తున్నావు, అధికారాల కోసం గర్వపడుతున్నావు. కాని ఒక్కసారి ఆగి ఆలోచించు. నీతో ఏది వస్తుంది? నీ పేరు, నీ సొత్తు, ఇవన్నీ ఈ లోకంలోనే మిగిలిపోతాయి. నిజమైన సంపద నీ ఆత్మలోని సత్యం, నీ మనసులోని ధర్మం, నీ హృదయంలోని భక్తి. నేను తిరుమల కొండపై నిలబడి ప్రతి భక్తుడి విశ్వాసాన్ని పరీక్షిస్తున్నాను. ధర్మాన్ని వదిలేస్తే విజయానికి అర్థం లేదు. అహంకారం పెంచుకుంటే నీ కీర్తి నీడలా మాయమవుతుంది. విను భక్తా, ధర్మమే నా రూపం. ఎవరూ లేనివేళ నేను నీతోనే ఉంటాను. నన్నొక్కసారి హృదయపూర్వకంగా పిలువు, నీ భారమంతా తొలగిపోతుంది. నాకు ప్రీతిపాత్రమైన సేవలు పెద్ద పూజలు కావు. దానం చేయడం, దయచూపడం, సత్యం మాట్లాడటం, ఇవే నా ఆరాధన. నేను కేవలం అర్చకుల జపంలోనే లేను, నేను నీ హృదయంలోనూ ఉన్నాను. నువ్వు పాపం చేస్తే నేను మౌనంగా ఉండను. నీ మనసులో కలచి మార్గం చూపుతాను. ఎందుకంటే నువ్వు నా సంతానం. భక్తి లేకుండా పూజ వృధా. దానం లేకుండా సంపద భారమవుతుంది. దయ లేకుండా జీవితం అంధకారమవుతుంది. నా అనుగ్రహం లేనిదే శాంతి దొరకదు. నేనే శ్రీనివాసుడు, నేనే నిన్ను నడిపించే శక్తి. నన్ను నమ్ము, నేను నీలో ఉన్నాను. ఓం నమో వెంకటేశాయ.